హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్ అందరికీ అతి ముఖ్యమైన తాజా వార్త అండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల వృద్ధుల హెల్ప్ లైన్ అండి one four five six seven one four five six seven. So పిల్లలు దూరంగా ఉండి ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారా? సో మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. ఈ నంబర్కి కాల్ చేసి, టోల్ ఫ్రీ నెంబర్ అండి. సో మీ సమస్య ఏమున్నా సరే పరిష్కారం అయితే లభిస్తుంది. అలాగే వృద్ధుల హక్కుల కోసం తెలుసుకోవాలనుకుంటున్నారా? సో మన వృద్ధులకు ఉన్నటువంటి హక్కులు ఏంటి, ఫండమెంటల్ రైట్స్, వాటి కోసం కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి. అలాగే సీనియర్ సిటిజన్ కార్డు పొందాలనుకుంటున్నారా? సేమ్ అంతే అండి. అలాగే వృద్ధాప్య పెన్షన్ ఎందుకు ఆగిపోయిందో, మళ్ళీ ఎప్పుడు అప్లై చేయాలో తెలియటం లేదా? సేమ్ నెంబర్కి డయల్ చేయండి. కొడుకులు కోడళ్ళు మానసికంగా శారీరకంగా తల్లిదండ్రులను వేధిస్తున్నారా? Go for help line. Then వృద్ధులకు సంబంధించి హాస్పిటల్స్, గవర్నమెంట్ ఆఫీసుల అడ్రస్లు తెలుసుకోవాలనుకుంటున్నారా? Then call to one four five six seven. వృద్ధుల కోసం ప్రత్యేక న్యాయస్థానాలు, వృద్ధుల ప్రత్యేక జిల్లా న్యాయస్థానాల కోసం తెలుసుకోవాలనుకుంటున్నారా? సేమ్ నెంబర్కి. వృద్ధులు తల్లిదండ్రుల చట్టం కోసం తెలుసుకోవాలనుకుంటున్నారా? సేమ్ నెంబర్కి డయల్ చేయండి. వృద్ధాశ్రమాలు, అలాగే నైట్ షెల్టర్లు, కేర్ గివింగ్ సెంటర్లు కోసం వివరాలు కావాలా? సేమ్ నెంబర్కి కాల్ చేయండి. పోలీస్ స్టేషన్ వివరాలు కావాలా? అయినా కాల్ చేయొచ్చు, సేమ్ నెంబర్. జిల్లా న్యాయాధి జిల్లా న్యాయ సేవా అధికారుల సంస్థల వివరాలు కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. అలాగే జిల్లా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ వివరాలు కావాలన్నా కూడా మీరు కనుక్కోవచ్చు. జిల్లా సీనియర్ సిటిజన్ అసోసియేషన్లో మెంబర్గా జాయిన్ అవ్వాలనుకున్నా ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. వృద్ధులకు జిల్లా senior citizen welfare department office నుంచి ఊత కర్రలు పొందాలనుకున్నా సేమ్ అంతే చేయాలండి. పిల్లలు తమ తల్లిదండ్రుల పోషణను చూడటం లేదా? అలాగే వృద్ధులకు ఫ్యామిలీ మేనేజ్మెంట్ తెలియకు తెలియడం లేదా? కౌన్సిలింగ్ కోసం ఉపయోగించుకోవచ్చు. వృద్ధుల చట్టాలు, గవర్నమెంట్ స్కీమ్స్ మొదలైన వాటి వివరాలు కూడా కావాలంటే కాల్ చేయవచ్చు. అలాగే వృద్ధులకు న్యాయమైన సూచనల కొరకు కూడా సంప్రదించవచ్చు. పైన పేర్కొన్న సమాచారాన్ని కొరకు వృద్ధులు మాత్రమే కాదు, ఎవరైనా కాల్ చేయవచ్చు. మొహమాటము వద్దు, భయము వద్దు. ప్రతి ఒక్కసారి కాల్ చేయడం చేయండి, తెలుసుకోండి. ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది వరకు ఎవరైనా వృద్ధులకు సంబంధించిన సలహాలు, సమాచారాలు, సూచనలు, సమస్యల ఫిర్యాదు సమస్యల కొరకు సేమ్ నెంబర్కి డయల్ చేయండి. జాతీయ వృద్ధుల హెల్ప్ లైన్ నెంబర్ ఇది ఇదే అండి, వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్. ప్రతి అరవై సంవత్సరాల వయసు దాటిన ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సినటువంటి నెంబర్ ఇది. సో అందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి friends. Thank you for watching this video.